ఆవిష్కరణలు మానవాళి జీవనానికి ఎంతో ప్రయోజనకరమైనవని శాస్త్రవేత్తలు కొనియాడడం మనకు తెలుసు. ఆయన ఆవిష్కరణల్లో ఒకటైన టెస్లా టవర్ ద్వారా తీగలు లేకుండానే విద్యుత్ను ప్రసారం చేయొచ్చు. అంటే వైర్లెస్ ఎనర్జీ ట్రాన్స్ఫర్ టవర్ ద్వారా విద్యుత్తు ప్రసారం అన్నమాట. ఆ ఆవిష్కరణకు ఆర్థిక సహకారం అందక అది నిలిచిపోయింది. అయితే మరో ఆసక్తికరమైన ఆవిష్కరణ గురించి కూడా ఆయన కృషి చేశారు. మరణించిన వ్యక్తుల ఆత్మలతో సంభాషించొచ్చని ఆయన చెప్పిన మాట సాధారణ ప్రజలతో పాటుగా శాస్త్ర ప్రపంచంలోనూ అలజడిని సృష్టించింది. అందుకోసం టెస్లా రూపొందించిన పరికరం నేటికీ భద్రంగా ఉంది. మీకింకో ఆసక్తికరమైన విషయం కూడా ఇప్పుడు చెప్పాలి. అదేంటంటే సదరు పరికరాన్ని రూపొందించడంలో మరో ప్రసిద్ధ శాస్త్రవేత్త థామస్ అల్వా ఎడిసన్ కూడా టెస్లాతో పోటీ పడ్డారు. మరి భూత ప్రేతాలతో మాట్లాడడాన్ని శాస్త్రవేత్తలు అంగీకరించారా? వారి ఆవిష్కరణలను విజ్ఞాన శాస్త్రం ఒప్పుకుందా అన్నది కుతూహలం కలిగించే విషయం. అసలు అటువంటి ఆవిష్కరణల జోలికి ఎందుకు వెళ్లారన్నది కూడా ఆలోచించాల్సిన సంగతే. భౌతిక శాస్త్ర నియమాల ప్రకారం ఆత్మలతో సంభాషణ సాధ్యమా? ఏ నియమాన్ని నిరూపించడం కోసం ఆత్మతో సంభాషించే పరికరాన్ని వారిరువురూ తయారు చేయాలనుకున్నారు? ఇంతకీ ఆ పరికరం తయారై అనుకున్న ఫలితాన్నిచ్చిందా అన్నది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. 1880లలో నికోలా టెస్లా ఎడిసన్ కోసం పనిచేస్తున్న రోజుల్లో అమెరికాలో విద్యుత్ అవసరాలు పెరుగుతున్న ఆ కాలంలో దూర ప్రాంతాలకు విద్యుత్ను సరఫరా చేయడం కోసం పలు పరిశోధనలు జరుగుతుండేవి. Alternate current AC, direct current DC రెండూ వినియోగంలో ఉండేవి. అయితే రెండింట్లో ఏది మంచిది, ఏది లాభదాయకం, ఏది ఎక్కువ ప్రయోజనకరం అన్నది చర్చించాల్సిందే. డైరెక్ట్ కరెంట్ని కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ దాన్ని మరింత విస్తరించే పనిలో పడ్డారు. అందుకు ఆర్థిక వనరుల్ని అందిస్తున్న వ్యక్తి జేపీ మోర్గన్ అనే ధనవంతుడు. అయితే డీసీ కరెంట్ను దూర ప్రాంతాలకు సరఫరా చేయడం కుదరదు. ఆ పరిస్థితుల్లో ప్రజలు ఏసీ కరెంట్ పైనే మొగ్గు చూపారు. ఏసీ కరెంట్ సామర్థ్యాన్ని గుర్తించిన వ్యాపారవేత్త, ఇంజనీర్ అయిన జార్జ్ వెస్టింగ్ హౌస్ తన వద్దనున్న వనరులన్నిటినీ ఉపయోగించి దాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేయడం మొదలుపెట్టాడు. దాంతో అతను ఎడిసన్కు పోటీదారుడిగా మారాల్సొచ్చింది. కాకతాళీయంగా ఎడిసన్తో పనిచేస్తున్న నికోలా టెస్లా కూడా ఏసీ కరెంట్కే తన వత్తాసు పలికాడు. ఎడిసన్ను కూడా ఏసీ కరెంటు మీదనే పనిచేయమని కోరాడు. అయితే ఆ మేరకు వారి మధ్య అభిప్రాయ భేదాలేవీ లేవు. ఎడిసన్ కార్యాలయంలో పనిచేస్తున్న నికోలా టెస్లాకు డీసీ జనరేటర్లో మార్పులు చేర్పులు చేసి దాన్ని అభివృద్ధి చేయమని చెప్పాడు. అందుకోసం $50,000 బోనస్ కూడా ఇవ్వబోయారు. అయితే అందుకు టెస్లా అంగీకరించక ఎడిసన్ వద్ద ఉద్యోగం మానేసి వెళ్లిపోయాడు. వెస్టింగ్ హౌస్ ఎలక్ట్రిక్ పేరుతో జార్జ్ వెస్టింగ్ హౌస్ నిర్వహిస్తున్న కంపెనీలో ఉద్యోగంలో చేరిన టెస్లా తన ఏసీ మోటార్ పేటెంట్ హక్కుల్ని వెస్టింగ్ హౌస్ కంపెనీకి అమ్మేశాడు. అదిగో ఆ సందర్భంలో టెస్లా ఎడిసన్ల మధ్య చిచ్చురేగింది. దాన్ని శాస్త్ర ప్రపంచం the war of the currents అని పిలుచుకుంది. ఆ ఘర్షణలో టెస్లా విజయం సాధించడం చరిత్ర.
ఇంతవరకు మనకు కూడా అర్థమైంది కదా. మరి ఈ విభేదాలు సాధారణ మానసిక ప్రవృత్తులకు సంబంధించిన విషయాల పరిశీలన కోసం ఒక పరికరాన్ని తయారు చేసే విధంగా మలుపు తిరగడం ఆసక్తికరం. అదేంటో చూద్దాం. నికోలా టెస్లా ఘోస్ట్ రేడియో అనే పరికరం తయారు చేసి పేటెంట్స్ కోసం దరఖాస్తులు చేశాడు. భూతప్రేత పిశాచాలు వంటి పారానార్మల్ అంటే విపరీత మానసిక ప్రవర్తనలను విశ్వసించని ఎడిసన్కు ఆ విషయం తెలిసింది, ఆశ్చర్యమేసింది. అయితే అతనికి టెస్లా తెలివితేటల మీద నమ్మకం ఉంది. అది విచిత్రం. ఇద్దరికీ తమ పనితీరుల పట్ల విభేదమే తప్ప తమ తమ సామర్థ్యాల పట్ల పరస్పరం గౌరవం ఉంది, నమ్మకము ఉంది. ఆ నమ్మకంతోనే టెస్లా పారానార్మల్ డివైస్ను తయారు చేయాలనుకుంటున్నాడంటే తప్పక అటువంటి పరికరాన్ని తయారు చేయడం వీలవుతుందన్నమాట అని ఎడిసన్ భావించాడు. ఎడిసన్ కూడా మనిషి మరణానంతరం అతని ఆత్మతో మాట్లాడే పరికరం తయారీకి పూనుకున్నాడు. దానికతడు స్పిరిట్ ఫోన్ అని పేరు పెట్టాడు. మేధావుల మధ్య మచ్చరం ప్రపంచానికి మేలే చేస్తుంది. టెస్లా, ఎడిసన్లు తమ తమ పరిశోధనల్లో మునిగిపోయి ఉన్నారు. అసలు ఆత్మలతో మాట్లాడాలనే ఆలోచన టెస్లా మదిలో రావడానికి హేతువేంటో తెలుసుకుందాం. అందుకు మూల కారణం ఆల్బర్ట్ ఐన్స్టైన్. ఆయన ప్రతిపాదించిన సాపేక్ష సిద్ధాంతం ప్రకారం విశ్వంలో శక్తి స్థిరంగా ఉంటుంది. శక్తిని తయారు చేయనులేము, నశింపచేయను లేము, కేవలం దాని స్వరూపాన్ని మార్చగలం. కనుకనే అది శక్తి నిత్యత్వ సూత్రం అయింది. దీన్ని అందరూ అర్థం చేసుకున్నారు, బానే ఉంది. ఇక శక్తికి నాశనం లేదు కనుక మనిషి మరణించిన తర్వాత అతనిలోని శక్తి లేదా ఆ శరీరంలోని శక్తి కూడా వేరొక రూపాన్ని ధరించాలి కదా అన్నది నికోలా టెస్లా దృక్కోణంలో ఒక ప్రాథమిక పరిశీలన. స్టాటిక్ ఎలక్ట్రిసిటీ గురించి మీకు తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు మీరు తల దువ్వుకున్న దువ్వెనతో లేదా గట్టిగా రుద్దిన పాలిథిన్ షీట్తో చిన్న చిన్న కాగితం ముక్కల్ని ఆకర్షిస్తూ మనిషి శరీరం స్థిర విద్యుత్ను పుట్టించగలదనే ప్రయోగం చేసుంటారు. అసలైతే మనం వ్యాయామం చేస్తున్నా, మన గుండె కొట్టుకుంటున్నా శరీరంలో కదలికలు వస్తాయి, రక్త ప్రసరణ పెరుగుతుంది, శరీరం వేడెక్కుతుంది, ఫలితంగా కొంత శక్తి విడుదలవుతుంది. ఇక విద్యుత్ ప్రవహిస్తున్న వస్తువు చుట్టూ విద్యుదయస్కాంత క్షేత్రం అలుముకుంటుంది. అదేవిధంగా మానవునిలో పుడుతున్న విద్యుదయస్కాంత కిరణాల ప్రసారాన్ని కూడా శక్తి అని అంటారు. ఇది టెస్లా రెండవ పరిశీలన. శక్తి నశింపచేయలేమని, మానవ శరీరం విద్యుదయస్కాంత వికిరణాన్ని విడుదల చేస్తుందని నిర్ధారణ అవుతున్నప్పుడు రెండింటినీ మేళవించి టెస్లా ఒక ఆలోచనకొచ్చాడు. భూమండలం మీద అనేకనేక మత ధార్మిక విశ్వాసాల్లో మానవుడు శరీరం విడిచిపెట్టిన తరువాత అతనిలోని ఆత్మ బయటకు వెళ్లిపోతుందని చెప్పుకునే భావన ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అయ్యుండాలని టెస్లా భావించాడు. కాబట్టి మరణించిన మనిషి శరీరం నుంచి వెళ్లిపోతున్న విద్యుదయస్కాంత వికిరణ ప్రసారంలోని వ్యత్యాసాన్ని పట్టుకోగలిగితే, అంటే ఆ తరంగాల్ని గ్రహించే పరికరం ద్వారా వాటిని సంగ్రహించగలిగితే ఆత్మతో సంభాషించగలమనేది టెస్లా సిద్ధాంతం. ఆ పరికరం కోసమే టెస్లా పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. సదరు పరికరానికి అతను పెట్టిన పేరు గోస్ట్ రేడియో. సదరు గోస్ట్ రేడియో కంటే ముందే తన స్పిరిట్ ఫోన్ తయారీ పూర్తి చేయాలని ఎడిసన్ పంతం పట్టాడు. పైగా అతనికి సమృద్ధిగా వనరులు కూడా ఉన్నాయి. మొత్తానికి టెస్లా కంటే ముందే ఎడిసన్ ఆత్మలతో సంభాషించే స్పిరిట్ ఫోన్ను తయారు చేశాడు. మరి శాస్త్ర నిపుణుల పరీక్షకు అది నిలబడాలి కనుక విజ్ఞానవేత్తలు, పారానార్మల్ శాస్త్ర నిపుణులు సమావేశమయ్యారు. పరికరం తయారు చేసినా కానీ ఆత్మను పిలవాలంటే పారానార్మల్ విషయ నిపుణుల అవసరం ఉంది కనుక వారికి ఆత్మను ఆహ్వానించే కార్యం అప్పగించాడు. అందులో భాగంగా గదిలో నేలపై 5 కోణాల బహుభుజిని గీశారు. ఆ 5 కోణాల వద్ద వెలుగుతున్న కొవ్వొత్తుల్ని ఉంచారు. గదిలోని మిగతా దీపాలను ఆర్పివేసిన పారానార్మల్ నిపుణులు ఆత్మను పిలిచే పనిలో పడ్డారు. కాసేపటి తర్వాత గదిలోకి ఆత్మలొచ్చాయని వాళ్ళు చెప్పారు. ఇక ఎడిసన్ తన స్పిరిట్ ఫోన్తో ఏం మాట్లాడాలన్నది గమనించసాగారు. ఆత్మల రాకతో గదిలోని విద్యుదయస్కాంత కిరణాల్లో వ్యత్యాసం కనిపించాలన్నది సూత్రంగా భావించారు కనుక సదరు పరికరంలో ఏమైనా ప్రకంపనలు కనిపిస్తున్నాయని చాలాసేపు పరిశీలనగా చూశారు గాని ఏ మార్పు కనిపించలేదు. ప్రయోగం విఫలమైందని అర్థమైంది. మరలా ప్రయత్నించుంటారేమో తెలియదు గాని కొద్ది రోజులకు ఎడిసన్ తనువు చాలించారు. ఎడిసన్ తన పరిశోధనా సూత్రాలు, స్పిరిట్ ఫోన్ తయారీ విధానం ఎక్కడా పేర్కొనకపోవడం విచిత్రం. మరి ఇదంతా ప్రపంచానికి ఎలా తెలిసిందంటే ఆయనిచ్చిన ఇంటర్వ్యూల ద్వారాను, ఆయన ప్రయోగం నిర్వహించినప్పుడు అక్కడున్న నిపుణుల ద్వారాను విషయం బయటకొచ్చింది. ప్రయోగం విఫలం అవడం సరే, ఆనాడు ఉపయోగించిన స్పిరిట్ ఫోన్ ఆనవాళ్లు కూడా దొరక్కపోవడం, అందుకు సంబంధించిన పత్రాలు కూడా లేకపోవడంతో ఆ విషయం గురించి ఇక చర్చించేందుకు ఏం మిగల్లేదు. మరి టెస్లా ప్రకటించిన గోస్ట్ రేడియో పలికిందా? అది మూగబోయిందా? చూద్దాం పదండి. అమెరికాలోని లాంగ్ ఐలాండ్లో ఉన్న వార్డెన్ క్లిఫ్ టవర్లో టెస్లా తన ఘోస్ట్ రేడియో పరిశోధనలు చేసేవారు. దాన్ని నేడు టెస్లా టవర్ అని పిలుస్తున్నారు. ఒకనాడు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పై పరిశోధన చేస్తున్న సందర్భంలో అతనికి వింతైన శబ్దాలు వినిపించాయి. అవి అతన్ని కంగారు పెట్టాయి. నికోలా టెస్లాకు అవి మనుషుల స్వరూపంగానే కనిపించాయి. విద్యుదయస్కాంత తరంగాల్ని స్వీకరించాల్సిన ఆ పరికరం తాలూకు యాంటెనాకు ఎటువంటి విద్యుత్ సరఫరా ఇవ్వబడలేదు. అయినా కూడా అది విద్యుదయస్కాంత తరంగాలకు స్పందించింది. అందుకు కారణం క్రిస్టల్ రేడియో. అవును, క్రిస్టల్ రేడియోకు ఎలాంటి శక్తిని అందించకుండానే అది ధ్వనిని పట్టించగలదు. అయితే ఏదొక రూపంలో దానికి స్పందన అనేది అందాలి కదా. నిజమే, అది తనను తాకిన రేడియో సంకేతాలతో చైతన్యవంతమై శక్తిని పుట్టిస్తుంది. ఆ శక్తిని ధ్వని సంకేతాలుగా బదలాయిస్తుంది. అనగా ఎక్కడ్నుంచో వచ్చిన విద్యుదయస్కాంత తరంగాలు క్రిస్టల్ రేడియోను తాకటం మూలంగా ధ్వని తరంగాలు జనించాయి. సదరు విద్యుదయస్కాంత తరంగాలు ఎక్కడ్నుంచి వచ్చాయన్నదే ఇందులో కీలకం. బహుశా మీరు ఈ పాటికి టెస్లా ఊహించిన సంగతినే అనుకుంటూ ఉంటారు, అవునా? అవునవును, టెస్లా అంచనా ప్రకారం అవి అక్కడే ఉన్న ఆత్మ తాలూకు ఉనికి తెలియజేస్తున్నాయి. ఈ మొత్తం ప్రయోగాన్ని వివరిస్తూ పారానార్మల్ డివైజ్ను తయారు చేసిన టెస్లా దానిమీద మేధో హక్కుల కోసం ప్రయత్నించాడు. అయితే అతను తన జీవితకాలంలో దాన్ని పూర్తిగా అభివృద్ధి చేయలేకపోయాడని చరిత్ర చెప్తోంది. నికోలా టెస్లా, థామస్ అల్వా ఎడిసన్ల ప్రయోగ విధానాల్లో అతిపెద్ద వ్యత్యాసం ఏంటి అంటే, ఎడిసన్కు పుష్కలంగా నిధులందించే వారి తోడు ఉంది. కాబట్టి ఎన్నిసార్లు ప్రయత్నించి విఫలమైనా మళ్లీ మళ్లీ ప్రయత్నాలు చేయొచ్చు. తన సిద్ధాంతం సరైనదా కాదా అనే ఆలోచనను దరికి రానీయకుండా సమస్య పరిష్కారం అయ్యేదాకా ఏదో ఒక ప్రయత్నం అలా చేస్తూ ఉండొచ్చు. టెస్లా పరిస్థితి అందుకు పూర్తిగా విరుద్ధం.
పరిమిత వనరులతోనే విజయం సాధించి తీరాలి, లేదంటే పెట్టిన సొమ్మంతా నష్టమే, సమయము వృధా అవుతుంది. కనుకనే ముందుగా తన సిద్ధాంతపు సూత్రాలు, లెక్కలు అన్నీ గణించుకునేవాడు. ప్రయోగానికి ముందే అంతా కాగితాలపై వివరంగా రాసుకునేవాడు. ఈ పాటికి మీకు కాస్త అర్థమై ఉంటుంది. ఈ విధమైన పని తీరులేని కారణం చేతనే ఎడిసన్ ప్రయోగం వివరాలు లిఖితపూర్వకంగా ఎక్కడా లభించడం లేదు. అదే టెస్లా ప్రయోగం తాలూకు వివరాలు, పేటెంట్కు సంబంధించిన వివరాలు మనకు ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. టెస్లా కాలంలో రూపొందించలేకపోయిన ఘోస్ట్ రేడియో ప్రయోగాల వద్దే ఆగిపోయింది. కానీ ఆయన పరిశోధనా సూత్రాలను అనుసరించి ఈ కాలపు పారానార్మల్ నిపుణులు ఒక రీడర్ని తయారు చేశారు. అదే EVP, electronic voice phenomenon. దీని పేరది. దీన్ని అలా పిలుచుకునేవారు. ఈ పరికరాన్ని ఎలక్ట్రానిక్ రికార్డులో ఉపయోగిస్తారు. ఏ ఎలక్ట్రానిక్ వాయిస్ ఆ ఎలక్ట్రానిక్ వాయిస్లనే ఆత్మల ఘోషగా భావిస్తారు. ఈ ఈవీపీలో వాయిస్ రికార్డు పరికరం ఉంటుంది. అది వివిధ పౌనపుణ్యాలు కలిగిన ధ్వని తరంగాల్ని నమోదు చేస్తుంది. మనిషి వినలేని ధ్వనులను కూడా అది వినగలుగుతుంది. మామూలుగా మీరు మనిషి చెవి 20 హెజ్ల నుంచి 20 హెజ్ల మధ్యన ఉండే ధ్వనులను మాత్రమే వినగలుగుతుంది. అంతకంటే తక్కువ ఎక్కువ పౌనపుణ్యం కలిగిన ధ్వనులను వినలేదని భౌతిక శాస్త్రంలో చదువుకునుంటారు. అవునా? గుర్తుకొచ్చిందా? అసాధారణ మానసిక ప్రవర్తనల సంకేతాలను పసిగట్టే పారానార్మల్ ఇన్వెస్టిగేటర్స్ ఈ ఆడియో రికార్డింగ్ డివైస్ను అత్యంత ప్రశాంతమైన ప్రదేశంలోనే ఉపయోగిస్తారు. అక్కడ బాహ్య ప్రపంచపు ధ్వనులేవి వినిపించకుండా జాగ్రత్త పడతారు. మరీ ముఖ్యంగా విద్యుదయస్కాంత తరంగాలను కలుగజేసే వేరే ఇతర పరికరాలు అక్కడ లేవని నిర్ధారించుకున్నాకనే తమ ప్రయోగాన్ని మొదలు పెడతారు. అలా అన్నీ సిద్ధం చేసుకున్నాక తామున్న ఆ నిశ్శబ్ద నీరవ ప్రాంతంలో ఆత్మలు సంచరిస్తున్నాయని భావిస్తూ వాటితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. తమ ప్రశ్నలకు అవి జవాబులిస్తాయని భావిస్తారు. మామూలుగా తమ చెవులకు వినిపించని ఆ అల్పధ్వనులను, అతిధ్వనులను విద్యుదయస్కాంత ధ్వని తరంగాలుగా పట్టుకుని ధ్వని నిక్షిప్తం చేస్తారు. అంటే రికార్డింగ్ చేసుకుంటారు. సదరు ప్రశ్నోత్తర కార్యక్రమం కొన్ని నిమిషాల్లో ముగియవచ్చు, లేదా కొన్ని గంటల పాటు కొనసాగవచ్చు. ఆ మొత్తం రికార్డులను అత్యంత నిశితంగా వింటూ అసాధారణ ధ్వనుల కోసం ఓపిగ్గా వేచుంటారు. అయితే నేటి ఆధునిక యుగంలో మనకు సరికొత్త సాంకేతికతలు అందుబాటులోకి వచ్చాయి. ప్రత్యేక సాఫ్ట్వేర్ల సహాయంతో మామూలు ధ్వనులను, అసాధారణ ధ్వనులను వేరు చేయొచ్చు. చాలా సమయం కలిసొస్తుంది. ఎలాంటి శబ్ద కాలుష్యం చొరబడని అసాధారణ ధ్వనులను, అంటే ఆత్మల స్పందనల తీవ్రతను అవి హెచ్చించి వినిపిస్తాయి. అలా సాధారణ ధ్వనులను వడగట్టిన తర్వాత వినిపించే ఆ ధ్వనులనే పారానార్మల్ నిపుణులు ఆత్మల సంభాషణగా భావిస్తారు. వాటిని డీకోడ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ వివరణ అంతా సరే, సదరు ఫిల్టర్ వాయిసెస్ ఆత్మఘోషే అనడానికి నిశ్చయం ఏముంది కదా? ఏదైనా తర్కానికి అందాలి కదా. అందుకోసమే అదే ప్రాంతానికి మరుసటి రోజు కూడా వెళ్లి ఆనాటి ధ్వనులను కూడా రికార్డ్ చేసి వింటారు. రెండింటినీ సరిపోల్చి ఒక నిర్ణయానికి వస్తారు.
అయితే శాస్త్ర ప్రపంచం ఈ పారానార్మల్ యాక్టివిటీస్ని విశ్వసించదు. తన్నిమిత్తమైన ఇరు వర్గాల మధ్య చర్చోపచర్చలు జరుగుతూనే ఉంటాయి. మరి మీరేమంటారు? ఆత్మలు ఉండి వాటితో సంభాషించడం వీలవుతుందంటారా? పోనీ అవి చెప్పే మాటల్ని వినగలమంటారా? అది సైన్సా లేక విపరీత మానసిక ప్రవర్తన మాత్రమేనంటారా? ఇటువంటి సంఘటనల్ని, భావనల్ని మనం ఎంతవరకు పరిగణలోకి తీసుకోవచ్చు, ఏ మేరకు విశ్వసించొచ్చు అన్నది మాతో పంచుకోండి. చాలామంది చెప్పేది ఏంటంటే నికోలా టెస్లా ఆత్మలున్నాయని చెప్పలేదు, కానీ ఆయన తన ఆవిష్కరణల ద్వారా ఇతర ప్రపంచాలతో కమ్యూనికేట్ చేసే అవకాశాల్ని పరిశీలించాడని, శాస్త్రీయ దృగ్విషయాలపై పరిశోధనలు చేశాడని అంటారు. గోస్ట్ రేడియో అనేది రేడియో తరంగాలు విద్యుదయస్కాంత క్షేత్రాలతో సంబంధం కలిగిన వివిధ ప్రయోగాలకు ఉద్దేశించేదే అన్నది వాళ్ల మాట. శాస్త్రీయ అవగాహనలకు పరిధులు విధించకుండా వాటిని అతిక్రమించి పరిశీలనలు చేసిన ప్రయత్నమే ఈ గోస్ట్ రేడియో ప్రయోగమని వారంటూ ఉంటారు. ఏదేమైనా ఆయన ఆత్మలతో సంభాషించడానికే ప్రత్యేకంగా ఒక యంత్రాన్ని నిర్మించాడని సూచించడానికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయితే ఇక్కడ మరో సందేహం ఉంది. శరీరం విద్యుదయస్కాంత క్షేత్రాలను ఏర్పరుస్తుందన్నది నిజమే, కానీ ప్రాణం లేని శరీరం నుంచి సదరు తరంగాలు వెలువడే అవకాశం ఉండదు కదా. మెదడు, గుండె పనిచేయనప్పుడు వాటిని విడుదల చేసే మూలమేది? అటువంటప్పుడు దేని ద్వారా వాటిని గుర్తించగలమని కూడా ఆలోచించుకుంటారు. విద్యుత్ ఉపకరణాలలో విద్యుదయస్కాంత క్షేత్రం ఉంటుంది. భూమికి కూడా విద్యుదయస్కాంత క్షేత్రం ఉంటుంది. కొన్ని తరంగాలు విశ్వం నుంచి కూడా రావచ్చు. భూమిపై ప్రతి ఒక్కరికి వేరువేరు పౌనఃపున్యాలు ఉంటాయి. మరి ఇది వాస్తవానికి ఆత్మ యొక్క విద్యుదయస్కాంత శక్తి అని లేదా మరేదైనా మూలం నుంచి అని నిరూపించడానికి ఒక యంత్రం సరిపోతుందా అనేది కూడా కొందరి సందేహం. బహుశా భవిష్యత్తులో వీటి గురించి మరిన్ని విషయాలు వెల్లడించే ఆవిష్కరణలు జరగొచ్చు. ఆత్మల వంటి అసాధారణ శక్తులు ఉన్నాయని నమ్మినా నమ్మకున్నా నిరూపించలేని మానవాతీత ప్రవర్తనలేవో ఉన్నాయని మాత్రం కొందరి మధ్య మార్గంగా భావిస్తున్నారు. శాస్త్రం అన్నిటినీ వివరించినట్లే శాస్త్రీయ ఆధారం లేని నమ్మకాలను వివరించడం అన్ని వేళలా వీలు కాదు. మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? నిజంగానే ఆత్మలతో మాట్లాడగలిగే శక్తి మానవులకు వస్తుందా? అసలు ఆత్మలనేవి ఉన్నాయి?